ఫ్రెండ్స్ హలో, చాలా ఇంపార్టెంట్ మెసేజ్తో వచ్చాను. స్టోరీ గురించి కాదు, ఇది చాలా ఇంపార్టెంట్ థింగ్. యాక్చువల్లీ మనం ఎప్పుడో చెప్పుకోవాల్సింది, బట్ ఇవాళ నా నోటీస్కి వచ్చింది. వన్ ఆఫ్ our renowned మన ఒక పెద్ద ఆయన అడ్వకేట్ పట్టాభి సార్ నాకు షేర్ చేశారు ఒక వీడియో. చాలా భయం వేసింది. అండ్ మన వ్యూవర్స్లోనే వాసు అన్నయ్య ఆ, అన్నయ్య ఇవాళ ఒక మెసేజ్ పెట్టారు. అది చూసి నేను ఇంకా టెన్షన్ పడ్డాను. సో ఇట్లా చాలా మంది జరుగుతుండొచ్చు అని చెప్పి ఈ ఆ, ఇప్పుడు ఈ వీడియో చేస్తున్నాను. This is very important, so kindly ఇది అందరితో షేర్ చేయండి, ఎందుకంటే చాలా మందికి దీని మీద అవగాహన తక్కువ. ఇప్పుడు దేని గురించి చెప్పబోతున్నాను అంటే డైరెక్ట్ టాపిక్ వచ్చేస్తా. దీన్ని జంప్డ్ డిపాజిట్ స్కామ్ అంటారండి. ఈ మధ్య మనం ప్రతిదానికి రూపాయి దగ్గర నుంచి ఎన్ని లక్షల్లో ట్రాన్సాక్షన్స్ చేయాలన్నా చాలా విరివిగా వాడేస్తున్నాం కదా, యూపీఐ, గూగుల్ పేనో ఫోన్ పేనో వాడేస్తున్నాం కదా. ఎగ్జాక్ట్లీ సైబర్ దొంగలు దీన్నే టార్గెట్ చేసుకుంటున్నారు. ఈ స్కామ్ జంప్డ్ డిపాజిట్ స్కామ్ అని చెప్పి దీనికి తెరలేపారు. ఎట్లా ఉంటుంది ఇది అంటే, మనకి సడన్గా ఒక మెసేజ్ వస్తుంది. ఆ, మనకి అంటే మనకి జనరల్గా ఎవరైనా పైసలు పంపినప్పుడు మనకి మెసేజ్ వస్తుంది కదా, ఎస్ఎంఎస్ అలర్ట్ వస్తుంది, లేదా గూగుల్ పే ఫోన్పే మనం నోటిఫికేషన్స్ ఆన్లో పెట్టుకుంటే ఇంత అమౌంట్ రిసీవ్డ్ అని చెప్పి మనకి అప్పటిదాకా తెలియని ఒక నెంబర్ నుంచి వచ్చింది అని మెసేజ్ వస్తుంది. మనం ఆ మెసేజ్ చూసిన వెంటనే మనకు కాల్ వస్తుంది. ఆ కాల్లో లేదా మెసేజ్ రూపంలోనే వాళ్ళు మనతో కాంటాక్ట్ అవుతారు. కాల్ వస్తుంది, ఆ, ఇట్లా మన మనకి డబ్బులు వాళ్ళు పంపిన స్క్రీన్ షాట్తో సహా మనకి పంపిస్తారు వాళ్ళు. ఇన్ కేస్ వాట్సాప్లో కనుక వాళ్ళు మనతో టచ్లోకి వస్తే, లేదా కాల్ చేస్తే ఇట్లా ఇట్లా బై మిస్టేక్ డబ్బులు వచ్చేసినాయి, మాకు అది కొంచెం రిటర్న్ పంపిస్తారా అని చెప్పి అడుగుతారు. మనం ఏం చేస్తామంటే జనరల్గా జనరల్గా మనకుండే క్యూరియాసిటీ, హ్యూమన్ నేచర్ అది, దాన్ని ఏం అత్యాసనో గ్రీడో ఆ సెక్షన్లోకి మనం వెళ్ళక్కర్లా. జనరల్గానే మనకి ఎవరినైనా మన అకౌంట్లోకి డబ్బులు పడ్డాయి అన్నప్పుడు మనం జనరల్గా చేసేది ఏంటి, నిజంగా పడ్డాయా అని చెప్పి మనం చెక్ చేసుకోవడానికి మన యాప్లోకి వెళ్తాం. యాప్లోకి వెళ్ళి మనం ఎప్పుడైతే పిన్ ఎంటర్ చేస్తామో that's the end. మనం ఆ పిన్ ఎంటర్ చేయంగానే అప్పటికే ఆ ఫ్రాడ్స్టర్ ఎవరైతే మనల్ని ఇరికించడానికి ఈ సైబర్ దొంగతనానికి ఎవరైతే రెడీగా ఉన్నారో వాళ్ళు మనకు ఒక పేమెంట్ రిక్వెస్ట్ పంపిస్తారు. జనరల్గా మనం ఏం ఆలోచిస్తామంటే యూపీఐ పిన్ ఎంటర్ చేస్తే మనం బ్యాలెన్స్ చెక్ చేసుకోవడానికే అని అనుకుంటాం. బట్ మనకి తెలియనే తెలియకుండా వాళ్ళు పంపించిన రిక్వెస్ట్కి మనం అథెంటిఫికేషన్ ఇస్తాం. మనం అథెంటిక్ మనం ఎప్పుడైతే పిన్ ఎంటర్ చేస్తామో వాళ్ళ రిక్వెస్ట్ మనం యాక్సెప్ట్ చేసినట్లే. That's the end. మనకే తెలియకుండా మన డబ్బులన్నీ ఓం నమ శివాయ. చాలా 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 కాషియస్గా ఉండాలండి. ఈ మధ్య కాలంలో విపరీతంగా జరుగుతున్నాయి. మొన్న ఈ మధ్య తమిళనాడు సైబర్ పోలీసులు కూడా దీని మీద కేర్ఫుల్గా ఉండమని చెప్పారు. ఎందుకంటే ఇప్పుడు మనం వాడుతున్నదే గూగుల్ పే ఫోన్పే కాబట్టి. మరి ఎట్లా సౌజన్య, దీని నుంచి ఎట్లా మనం కాపాడుకోవాలంటే మన సైబర్ ఎక్స్పర్ట్స్ కొంతమంది చెప్తున్న కొన్ని విషయాలు ఏంటంటే, ఎక్కడి నుంచైనా డబ్బులు వచ్చాయి, ఎస్పెషల్లీ మనకి తెలియని చోటు నుంచి మన అకౌంట్లోకి డబ్బులు వచ్చాయనగానే.